Hi, hello, welcome to our channel Shivanugraham. Please watch my videos and subscribe my channel.
Janavari 31వ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారి ఇంట్లో ఒక రహస్యం బయటపడుతుంది. dhanassu రాశి వారి యొక్క రహస్యం అనేది ఒకటి ఖచ్చితంగా బయటపడుతుంది. అయితే Janavari 31వ తారీఖు శుక్రవారం రోజున dhanassu వారి ఇంట్లో నుండి ఏ రహస్యం బయటపడుతుంది?
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే, స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512.
dhanassu వారికి ఎలా ఉంటుంది అంటే dhanassu రాశిలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది, ఈ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి ఈ రాశికి అధిపతి బృహస్పతి లేదా గురువు. అయితే dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే వీరు ఎవరిపైనా ఆధారపడి ఉండరు. వీరు స్వయం కృషితో పైకి వస్తారు. ఎవరినీ కూడా అంటే అవసరం అత్యవసరమైతేనే తప్ప ఎవరిని సహాయం అడగరు. ఖచ్చితంగా వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, వీరికి ఉన్నటువంటి ధైర్య సాహసాలు, వీరికి ఉండేటటువంటి పని మీద శ్రద్ధతో వీరు పైకి ఎదుగుతారు. వీరు ఒకే రంగం పైన కాదు, ఎలాంటి రంగమైనా సరే అంటే వీరు ఏదైనా సరే అనుకుంటే తప్పకుండా చేయగలుగుతారు. అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేర్చగలుగుతారు. వీరు స్వయం కృషితో పైకి రావటంతో పాటు స్వయంగా ఆలోచించేటటువంటి వ్యక్తిత్వం అంటే సొంత ఆలోచన నిర్ణయాలతో పైకి వస్తారు. ఇతరులను వీరి విషయంలో కానీ వీరి యొక్క పర్సనల్ విషయాలలో కానీ జోక్యం చేసుకొనివ్వరు. అలా వీరు సొంతంగా సొంత ఆలోచనలతో పైకి వస్తారు.
ఇక dhanassu రాశి వారు ఎవరిపైన ఆధారపడరు. అంటే ఏదైనా సరే వాళ్ళు సొంతంగా చేసుకోవడానికి ఇష్టపడతారు, అది ఎంత కష్టమైనా సరే. ఎందుకంటే ఇంకొకరిపైన ఆధారపడితే ఇక మన దరిద్రం అంతా కూడా అంటే ఈ dhanassu రాశి వారి యొక్క దరిద్రం అంతా కూడా అతి త్వరగానే తొలగిపోతుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు ఎవరిపైన ఆధారపడరు, ఎవరిని కూడా అంటే చేయి చాచి అడగరు. ఎంత కష్టమైనా సరే తాము యొక్క సొంత కష్టంతో స్వయం కృషితో పైకి వస్తారు. దానితో పాటు dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు ఇతరులకి ఎక్కువగా సాయం చేయాలి అనుకుంటారు. వీరి మాట తీరు చాలా బాగుంటుంది. వీరి సున్నితత్వమైనటువంటి మాటలతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. అలానే వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. రాజకీయ రంగంలో చేసేవారికి ఎప్పుడూ కూడా ప్రజాసేవ పైన ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. ప్రజలను ఎలా అభివృద్ధి చేయాలి అనుకునేటటువంటి దారిలో నడుస్తూ ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తాము అంటే డబ్బు కంటే కూడా బంధాలు బంధుత్వాలు విలువైనటువంటివి అని గుర్తిస్తూ ఉంటారు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. తాము యొక్క బంధాలు బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంత దూరమైనా సరే వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు. అంతేకాదు ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. బంధాలను కాపాడుకోవటానికి ఎంత దూరమైనా సరే వెళుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలానే ఈ dhanassu రాశివారు ఎవరైతే ఉన్నారో 10 మందికి మేలుని చేయాలి అనుకుంటారు, 10 మందికి సహాయం చేయాలి అనుకుంటారు. వీరికి ఖచ్చితంగా అంటే వీరి పర్సనల్ విషయాలను మాత్రం ఇతరులతో షేర్ చేసుకోరు. కానీ ఒకందుకు అది మంచిదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మీరు ఎవరినైతే నమ్మి మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకుంటున్నారో ఏదో ఒక రోజు ఆ వ్యక్తులే మిమ్మల్ని ఏదో ఒక విధంగా బాధ పెట్టే అవకాశం ఉంటుంది. కనుక అలా ఇక ఈ రాశిలో జన్మించిన వారి రహస్యాలను ఎవరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా చాలా తెలివిగా ఆలోచిస్తారు. తెలివి అధికంగా ఉంటుంది. అత్యంత గొప్ప తెలివితేటలతో ఉంటారు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు. ఈ dhanassu రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల పట్ల చాలా సంతోషంగా జీవిస్తారు. ఇతరుల పట్ల మంచి భావనతో ఉంటారు. చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా ఎప్పుడూ మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులను ఎప్పుడూ కూడా మంచి వారుగా ట్రీట్ చేస్తూ ఉంటారు. అంటే ఎవరి పట్ల చెడు భావం అనేది ఉండదు. ఒకవేళ వీరికి ఎవరైనా చెడు చేసినా సరే దానిని కూడా వీరు పాజిటివ్గానే తీసుకుంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ dhanassu రాశి వారి ఇంట్లో ఒక దైవశక్తి అనేది ఉంటుంది. ఆ దైవశక్తి వల్ల వీరు అంటే ఇదివరకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో గ్రహాలు పూర్తిగా వీరికి అనుకూలంగా ఉన్నాయి. గ్రహాల అనుకూలత వల్ల వీరికి అద్భుతమైనటువంటి గోచారం కనిపిస్తూ ఉంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క గోచారం చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే dhanassu రాశి వారికి ఈ సమయంలో ఏదైనా సరే కలిసి వస్తుంది. ఏ పరిహారం చేసినా లేదా ఏ దైవాన్ని ఆరాధించినా, అంటే ఏదైనా మీరు ముఖ్యమైన పని మీద బయటికి వెళుతున్నప్పుడు ఆ పనిలో తప్పకుండా విజయం అనేది కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు ఈ dhanassu రాశివారు. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా గొప్ప అంటే మంచి మంచి ఫలితాన్ని అనేది పొందబోతూ ఉన్నారు. ఇదివరకు వీరికి ఉండేటటువంటి కొన్ని దోషాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. అలానే ఈ యొక్క dhanassu రాశి వారికి రహస్యం అనేది అంటే ఏదో ఒకటి మీరు ఇదివరకు ఎవరితో అయినా మీ రహస్యాన్ని చెప్పుకొని ఉండటం కానీ, లేదా మీరు ఏదైనా సరే మీ సమస్యను చెప్పుకొని ఉండటం కానీ, అది ప్రత్యక్షంగా అయినా లేదా పరోక్షంగా అయినా బయటికి వస్తూ ఉంటుంది. అదేవిధంగా dhanassu రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. కొంతమందికి అంటే ప్రతికూలంగా ఉన్నప్పటికీ వీరికి కొంతమందికి మాత్రం అనుకూలంగా ఉంది. ఈ రాశి వారి ఇంట్లో వీరికి తెలియకుండా రహస్యంగా ఒక దైవశక్తి వీరి ఇంట్లో తిరుగుతూ ఉంది. తద్వారా వీరికి మునుపటి కంటే కూడా ఎక్కువగా సంతోషం, మునుపటి కంటే ఎక్కువగా ఆనందం వచ్చే అవకాశం కనిపిస్తుంది. మునుపటి కంటే ఎక్కువ సంతోషం, ఆనందంతో పాటు ఈ రాశిలో జన్మించిన వారికి ఉద్యోగంలో కానీ, విద్యాపరంగా కానీ, లేదా ఉద్యోగావకాశం కోసం ఎదురుచూస్తున్న వారికి కావచ్చు, ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతూ ఉంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. వీరికి గోచారం అద్భుతంగా నడుస్తూ ఉంది. కనుక ఈ సమయంలో వీరు ఏది మొదలు పెట్టినా సరే సూపర్ సక్సెస్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరు శ్రద్ధతో పనిని చేస్తే ఖచ్చితంగా వీరికి శ్రద్ధతో పనిని చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. అశ్రద్ధ అనేది పనికి రాదు. శుభకరమైనటువంటి వార్తలు వింటారు. ఎంత ఎక్కువ కష్టపడితే అంతకు మించినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది dhanassu రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అన్ని విధాలుగా బాగుంది. అన్ని విధాలుగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆర్థికంగా ఉండే సమస్యలు తొలగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కనుక dhanassu రాశి వారికి చాలా గొప్పగా ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి కూడా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అద్భుతమైన గోచారంతో పాటు సుఖ సంతోషం కూడా అద్భుతంగా ఉంటుంది.
సంతోషంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంతో ఉంటారు. వీరికి అనుకున్నటువంటి గోచారం కలుగుతుంది. వీరి యొక్క గోచార ఫలితాలు బాగుంటాయి. కనుక ఈ యొక్క dhanassu రాశివారు ఈ సమయంలో ఏది చేసినా కలిసి వస్తుంది. వీరికి దైవానుగ్రహం అధికంగా తోడుగా ఉంటుంది. కష్టపడి పనిచేస్తే విజయం తప్పకుండా ఉంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన వచ్చేసి శనీశ్వరుడికి పూజించాలి. అంటే నవగ్రహాల పూజలు చేయాలి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలను పూజలు చేయటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. రాబోయేటటువంటి ఏవైనా ఆపదలు ఉన్నా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, Janavari 31వ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.